ఎడారిలో సెలయేర్లు, జూన్ 2వ తారీఖు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక. రోమపత్రిక 4వ అధ్యాయము 18, 19 వచనములు. దృఢమైన విశ్వాసాన్ని పొందడం ఎలా అని ఒకసారి ఒకరు జార్జ్ ముల్లర్ని అడిగాడు. అతడు ఇచ్చిన సమాధానం మర్చిపోలేనిది. దృఢమైన విశ్వాసాన్ని నేర్చుకోవటానికి ఏకైక మార్గం గొప్ప శ్రమల అనుభవించటమే. ఆ విశ్వాస యోధుడు జవాబు చెప్పాడు, భరించరాని శోధనలో స్థిరముగా నిలబడడం ద్వారానే నేను నా విశ్వాసాన్ని నేర్చుకున్నాను. ఇది నిజం. అన్ని ఆశలు విఫలమైనప్పుడే కదా దేవుని మీద నమ్మకం ఉంచే సమయం వచ్చేది. ఇప్పటికీ ఈ అవకాశం ఎంత మంచిదో నువ్వు గ్రహించడం లేదు. ప్రస్తుతం నువ్వు గనక ఘోర విపత్తులో ఉన్నట్టయితే అతి శక్తివంతమైన విశ్వాసం నీకు అతి దగ్గరగా ఉంది. నువ్వు సమ్మతిస్తే ఈ సమయంలోనే తన సింహాసనం మీద నీకెన్నడూ లేనంత అధికారం నీకు దక్కే పద్ధతిని దేవుడు నీకు బోధిస్తాడు. భయపడకండి, నమ్మిక మాత్రం ఉంచండి. ఒకవేళ భయమేస్తే దేవుని వైపు చూస్తూ, నేను భయపడిన సమయంలోనే దేవా నీ మీద నమ్మకం ఉంచుతున్నాను అని చెప్పండి. వేదనల ఒడిలో మీరు నేర్చుకున్న విశ్వాసం కోసం దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. అంతులేని శోధనల ద్వారా నిశ్చలమైన విశ్వాసం అలవడుతుంది. క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని అతిశ్రేష్టమైన బహుమతులు లభ్యమవుతాయి. కొందరు మనుషుల కన్నీళ్లు, రక్తం నేల మీద చిందకుండా, వాళ్ళు ఆత్మలు చింతాక్రాంతం కాకుండా ఇహలోక పరంగా గాని ఆత్మీయంగా గాని ఎప్పుడైనా ఎక్కడైనా గొప్ప సంస్కరణ గాని, మనుషులకి ప్రయోజనకరమైన పరిశోధన గాని, ఆత్మల్ని మేలుకొలిపే ఉజ్జీవం కానీ కలిగిందా? లేదు. ఇలాంటి గొప్ప సంఘటనలకి మూలకర్తలైన మనుషుల శ్రమలే ఈ సంఘటనలకి పురిటి నొప్పులు. మతపరమైన మూఢాచారాలను ఎదిరించటానికి మార్టిన్ లూథర్ పడిన శ్రమలు, గడిపిన తృణీకారపు రోజులు ఇలాంటివే. దేవుని కృప సంబంధమైన సువార్తను యూదా మతాచారాల నుండి వేరు చేయటానికి పౌలు జీవితమంతా ఒక అంతులేని ఆక్రోశమే కదా.
భారంతో కృంగిన బేల మనసా, సిలువ క్రింద చితికిన మనసా, తెలుసుకో, నీ అపార నష్టమే నీ అంతులేని లాభం. త్యాగమే నీ బ్రతుకున తరగని నిధి. ఎకరాల నిండా పూసిన పూలన్నీ కలిపితే 1-2 చుక్కల పరిమళమవుతుంది. అలలను రేపే పెను తుఫానులే జలాన్ని నిర్మలంగా ఉంచుతాయి. మధ్యాహ్నపు టెండలో కాదు, వర్షం కురిసి వెలిసినప్పుడే. నీలాకాశంలో 7 రంగుల సొంపు వంపుగా విరిసి మెరుస్తుంది. Thank you. Please like.